మీ అందరిని ఈరోజు ఇక్కడ కలవటం, ఈరోజు గిరి గురుకిషోర్ యొక్క ఆధ్వర్యంలో మరియు చింతల మేస్త్రి సుబ్రహ్మణ్యం అంటారు, చింతల మేస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో చేరారు. సూరి వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో అనేక మంది చేరారు. వాళ్ళందరినీ నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసిమెలిసి ప్రజాసేవలో పాల్గొంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, అరాచక పాలన, ఎవరికి ఏది గ్యారంటీ లేదు, ఎవరిళ్ళు ఎప్పుడు పగలగొడతారో తెలీదు, ఎవరి షాప్ ఎప్పుడు పగలగొడతారో తెలీదు, ఎవరి లైసెన్సులు ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో తెలీదు, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలీదు. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నది అరాచక పాలన. అయితే మన నెల్లూరు సిటీకి వస్తే మీకు అందరికీ తెలుసు, మీరు ఒక్కరు ఇటు పక్కకు వస్తే దా తిరిగాను, ఎంఎస్సీ చదివింది అక్కడే, ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఫస్ట్ అక్కడే. ఆనం వెంకటరమణారెడ్డి అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో వెలుగొందుతుంటాడు. అతని ట్యూషన్ చెప్పింది అక్కడే, వాళ్ళ సిస్టర్ ట్యూషన్ చెప్పింది అక్కడే. సరే, అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అన్నిటికంటే సంతృప్తి ఇచ్చేది నాకు నారాయణ ఇన్స్టిట్యూషన్లో నెల నెల ఒకటో తేదీ పిఎఫ్, ఈఎస్ఐ, టీడీఎస్లు కట్టి యాభై వేల మంది ఉద్యోగస్తులు జీతాలు తీసుకుంటున్నారు. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అంటే యాభై వేల కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ మీద ఈరోజు ఆధారపడి ఉన్నాయి. యాభై వేల కుటుంబాలు ఇండైరెక్ట్గా అంటే సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఒక యాభై వేలు, అంటే లక్ష కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ మీద ఆధారపడి ఉన్నాయి. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్. పుట్టి పెరిగింది ఒక పేద కుటుంబంలో, అయితే ఉన్నత స్థితికి పోయాను, అనుకోకుండా మంత్రి అయ్యా. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ కావాలి ఎప్పుడు లైఫ్లో అనుకోవాలా. రెండు వేల పద్నాలుగులో మన యొక్క మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకు నన్ను ఇన్ఛార్జ్గా పెట్టాడు. నాలుగు నెలలు అక్కడ చేశా. అక్కడ ముప్పై నాలుగు కాన్స్టిట్యూన్స్ చేస్తే ఇరవై ఐదు మనం గెలిచాం. ఆ తర్వాత ఆయనే పిలిచాడు. ఒకరోజు కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే ముందు, నారాయణ ప్రభుత్వం వస్తే నువ్వు మినిస్టర్లోకి రావచ్చు కదా, నీలాంటి చదువుకున్న వాళ్ళు రావాలి, ఎందుకు రావని అడిగారు. ఆయన అడిగారు. సరే, ఒక్క క్షణం ఆలోచించి ఎడ్యుకేషన్లో ఎంతో చేశాం, మంత్రి అయితే అనేక రకాలుగా సేవ చేయొచ్చు అనేదంతా ఒప్పుకున్నాను. మంత్రిని అయ్యా. అమరావతి రా అమరావతి రాజధాని కట్టే మంత్రి నేనే, హౌసింగ్ మంత్రి నేనే, మున్సిపల్ శాఖ మంత్రి నేనే, స్వచ్ఛాంధ్రకు మంత్రి నేనే, ఇలా అన్నా క్యాంటీన్స్ మంత్రి నేనే. అయితే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్న మున్సిపాలిటీస్ అన్నిటికీ మంత్రిగా అనేక సేవ చేశారు. అయితే నెల్లూరులో ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఉన్నత స్థితికి వచ్చాను కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాను, సార్ నెల్లూరును ఒక మోడల్ సిటీగా చేస్తాను, నాకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వమంటే ఆయన అడిగింది ఏది కాదల్లా. దోమల్ని నగరం చేయాలంటే ఎంత ఎస్టిమేషన్ అంటే ఐదు వందల యాభై కోట్లు కావాలన్నారు. ఈ మందు కొట్టటాలు, కాలువలకి కాలువలు తీయటాలు పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దోమలు లేకుండా పోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నీళ్ళు వెళ్ళాలి. మీ బాత్రూంలో నీళ్లు, మీ టాయిలెట్స్లో నీళ్లు, మీ వంటగదిలో నీళ్ళు వచ్చాయి. సైడ్ కెనాల్స్లోకి రాకూడదు, అవి డైరెక్ట్గా భూమి లోపల కనెక్షన్ ఇస్తే వెళ్ళిపోతాయి. ఐదు వందల యాభై కోట్లతో ఎస్టిమేషన్ చేస్తే ఆ రోజు ముఖ్యమంత్రి గారు వెంటనే శాంక్షన్ చేశారు. వర్క్ అంతా నైంటీ పర్సెంట్ అయిపోయింది. పది పర్సెంట్ ఉంది నాకు ఎలక్షన్స్ వచ్చి గవర్నమెంట్ పోయింది. ఇలా అంటే అది కంప్లీట్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు టచ్ చేయలే. తాగే నీరు, మనిషికి వచ్చే జబ్బులు తినే తిండి తాగే నీరు మీద ఆధారపడి ఉంటుంది. నేను అధికారులు అడిగాను, పెన్నా రివర్ నుంచి నీళ్లు తెస్తున్నాం, ఎండాకాలం అక్కడ నీళ్లు ఉండవు, నీళ్లు లోపలికి పోతాయి, ఆ బురద నీళ్ళు డ్రా చేస్తున్నారు, అది హెల్త్కి మంచిది కాదు, ఎలా చేయాలంటే సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంది, అక్కడి నుంచి నీళ్లు డ్రా చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయన్నారు. ఎందుకంటే సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు నీళ్ళు ఉంటాయి. ఎస్టిమేషన్ ఏమంటే అది కూడా ఐదు వందల ఎనభై రెండు కోట్లకి వేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగా, అడిగిన తడువుగా ఆయన కాదనగానే శాంక్షన్ చేశారు. అది కూడా నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఆ బ్లూ లైన్లు అంటారు, అన్నీ ఇంటి దాకా వచ్చున్నాయి. నాకు రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వెళ్ళిపోయేటప్పుడు మూడు డివిజన్లకు ఇచ్చేసాను నేనే, మిగతా ఇరవై ఎనిమిది డివిజన్లకు ఇవ్వాలా, వీళ్ళు వదిలేశారు. అవి ఇచ్చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు మీకు స్వచ్ఛమైన నీరు వచ్చేది, జబ్బులు అనేవి ఉండవు. అదేవిధంగా ఇల్లు, ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే కల. నేనే మంత్రిని రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇల్లు.